ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ తలపొగరు చూపిస్తున్నావా, నా మీదనే నీకు ఇంత పొగరా, బిడ్డ ఇక నీకు నాకు చెల్లు, ఇదే ఆఖరి సందేశం, వినకపోతే నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. అసలు ఎందుకు ఇలా అంటున్నారో దుర్గమ్మ తల్లి తెలుసుకోవాలి అనుకుంటే పూర్తి వీడియో అనేది చూడాలి. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ ఇచ్చి కింద జై దుర్గమ్మ తల్లి అని చెప్పి కామెంట్ చేయండి. ఇక మనం ఆలస్యం చేయకుండా దుర్గమ్మ తల్లి యొక్క సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ పొగరు చూపిస్తున్నావా అని చెప్పి ఎందుకు నీతో అనాల్సి వచ్చింది అని ఆలోచిస్తూ భయపడిపోతూ ఉన్నావు కదా. అయితే నా మీద నీకు ఇంత పొగరా అన్నప్పుడు, అయ్యో దుర్గమ్మ తల్లి మీద నాకు పొగర ఎందుకుంటుంది, దుర్గమ్మ తల్లి నేను మీ బిడ్డని, మీ బిడ్డలా మీ కింద చిన్న పిల్లలాగా మారిపోతానే తప్ప ఏ రోజైనా కానీ మీ దగ్గర నేను పొగరిని చూపించానా అని చెప్పి నువ్వు అంటున్నావు కదా. అయితే నీ మనసులో ఉండే ప్రతి మాటకి కూడా నేను సమాధానాన్ని ఊహించగలను. అయితే అసలు ఈ యొక్క మాటలు ఎందుకు అంటున్నాను అనేది ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథను వింటే నీకు పూర్తిగా అర్థమైపోతుంది. అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న పల్లెటూరు అన్నమాట. ఆ పల్లెటూరులో రాజు అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ రాజు చక్కగా చదువుకున్నాడు. అయితే పట్నం వెళ్ళి ఒక మంచి ఉద్యోగంలో చేరాడు. తనకి కూడా తనకి ఊహకు తగిన విధంగానే ఒక పెద్ద ఉద్యోగం అయితే వచ్చింది. ఆ ఉద్యోగంలో చక్కగా పనిచేసుకుంటూ నెల నెలా కూడా మంచి జీతాన్ని అయితే రాజు అందుకుంటున్నాడు. ఇలా జీతాన్ని చూసుకుంటూ తన యొక్క మంచి ఆ యొక్క అవసరాలు ఏవైతే ఉంటాయో ఆ అవసరాలను తీర్చుకుంటూ తన జీవితాన్ని అలా అలా ముందుకు నెట్టుకుంటూ వెళ్తున్నాడు అన్నమాట. అయితే దేవుడు ఎప్పుడూ కూడా ఇలా మంచిగా ఉన్నప్పుడు ఏదో ఒక కష్టాన్ని అయితే తప్పకుండా ఇస్తారు కదా. మరి ఎందుకంటే కర్మల ఫలితం అనుభవించాల్సిందే కదా. కాబట్టి ఈ రాజుకు కూడా ఉన్నట్టుండి సడన్గా ఉద్యోగం అయితే పోతుందన్నమాట. అతను పనిచేస్తున్న ఆఫీసు అనేక కారణాలతోటి మూసివేయబడుతుంది. అయితే రాజు ఇంకా ఏం చేయాలో అర్థం కాక తను ఎన్నో రకాల ప్రయత్నాలు ఉద్యోగం కోసం చేసినా ఏవీ కూడా ఫలించలేదు. తన దగ్గర ఆ ఉద్యోగం ఉన్నప్పుడు దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బునే కాస్తంత వాడుకుంటూ వాడుకుంటూ ఒక 2 నెలలు 3 నెలలు అయితే తేలిగ్గా గడిపేశాడు. ఇక 3 నెలల తర్వాత తన చేతిలో రూపాయి కూడా లేదు. మళ్ళీ తిరిగి పల్లెటూరుకి వెళ్దాము అంటే అక్కడ వాతావరణం కానీ అక్కడ ఏదైనా పని చేయాలి అన్నా కానీ తనకి ఇష్టం ఉండదు. అందులో కూడా తనకి మొదట చేత కాదు. అక్కడ నా అనేవాళ్ళు ఆ రాజుకి ఎవ్వరూ కూడా లేరన్నమాట.
అయితే ఇక చేసేది ఏమీ లేక ఎంతమంది దగ్గరకో వెళ్ళి పనులైతే అడుగుతాడు. అరే, చూడ్డానికి దున్నపోతులా ఉన్నావు, నీకు పని ఇవ్వటం ఏమిటి? ఇంకా నువ్వు మళ్ళీ చదువుకునేవాళ్లాగా ఉన్నావు, చదువుకున్న వాళ్ళలాగా ఉన్నావు, నువ్వు ఈ కాయ కష్టం చేస్తావా, ఈ బస్తాలు మోస్తావా, ఈ మిషన్లు తొక్కుతావా అని చెప్పి అందరూ కూడా అతన్ని ఏదో ఒకటి ఇప్పుడు పని లేదు అని అంటే పని లేదు అని చెప్పి చెప్పేసేయాలి. కానీ ఈ యొక్క లేదు అనే మాటతో పాటు నాలుగు మాటలు వడ్డించి మరీ అతన్ని పంపించేవాళ్ళు అన్నమాట. ఇక చివరికి ఏం చేయాలో అర్థం కాక మరి కడుపులోనేమో బాగా ఆకలి వేస్తుంది. అప్పటికి 2-3 రోజులు పస్తున్నాడు రాజు. అయితే బాగా ఆకలి వేయడంతో ఇక ఆ ఊరు కూడా తన ఊరు కాకపోవడంతో ఇక ఏం చేయాలో అర్థం కాక అడుక్కోవడం మొదలుపెట్టాడన్నమాట. ఎందుకంటే తన ఊరు కాకపోవడంతో తనకి పరిచయమైన వాళ్ళు కానీ తన యొక్క బంధువులు కానీ చుట్టాలు కానీ ఎవ్వరు కూడా ఉండరు కదా. ఇక అడుక్కోక తప్పదు, ఇక వేరే ఆప్షన్ అనేది లేదు. ఎందుకంటే తన యొక్క అడుక్కునే ఇదిలో కూడా తను సిగ్గుపడ్డాడు అంటే కనుక ఇంకా ఆకలితో తను చచ్చిపోవాల్సిందే. కాబట్టి అతను ఏం చేశాడు అంటే రూపాయి పరక అడుక్కోవడం మొదలుపెట్టాడు. అడుక్కుంటున్నా కూడా డబ్బులు ఏమైనా ఇస్తున్నారా, దున్నపోతలా ఉన్నావు నువ్వు, అడుక్కుంటున్నావా ఏంట్రా, నువ్వు ఏదైనా పని చేసుకుని బతకలేవా అని చెప్పి అంటున్నారు. పనికి వెళ్తేనేమో చదువుకున్న వాళ్ళలాగా ఉన్నావు, నువ్వు ఏం పని చేస్తావు అని చెప్పి అంటున్నారు. సరే ఉద్యోగాలు చూస్తున్నారు అని అంటే ఉద్యోగాలు కూడా ఏది కూడా తనకు తగ్గట్లుగా తన యొక్క డిగ్రీకి తగ్గట్లుగా రావడం లేదు. ఇక అడుక్కోవడమే బెటర్ అనుకుని ఎవరెన్ని తిడుతున్నా చేసినా అనేవాళ్ళు అంటారు, ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు ఇస్తారు కదా. మరి అలాగే తనకి ఒక 10 రూపాయలు సాయంత్రానికి 20-30 రూపాయలు అయితే ఆ 30 రూపాయలతోటి కడుపు నింపుకోవడం ఇదే తన దినచర్యలో భాగంగా ప్రతిరోజు కూడా గడుస్తుంది. ఒకరోజు ఇలాగే రాజు అడుక్కుంటూ ఉన్నప్పుడు బాగా అంటే బాగా డబ్బున్న కోటీశ్వరుడు అన్నమాట. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఒక రాజు లాంటివాడు అతను రాజు లాంటివాడు. అతని దగ్గర సొమ్ము ఉంది అని చెప్పి రాజుకు తెలియదు. ఇక కారు దగ్గరికి వెళ్తాడు. ఆ కారు అద్దాన్ని తన యొక్క వేలితోటి టక్ టక్ అని చెప్పి కొడితే ఆ యొక్క డోర్ని తీసి ఆ ఒక పెద్ద ఆయన కిందకి దిగి ఏం కావాలి నీకు అని చెప్పి అడుగుతాడు. అయ్యా ఒక 10 రూపాయలు ఉంటే ఇప్పించండి అయ్యా, బాగా ఆకలి వేస్తుంది అని చెప్పి అడిగితే అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమంటాడు అంటే, నువ్వు చూస్తుంటే చదువుకున్న వాళ్ళలాగా ఉన్నావు కదా నాయనా, అంటే అందరిలాగా విమర్శించకుండా ఇప్పుడు అమ్మ అన్నదానానికి నీ అమ్మ అన్నదానానికి చాలా తేడా ఉంటుంది కదా, అలా అందరిలాగా విమర్శించకుండా నువ్వు బాగా చదువుకున్న అబ్బాయిలాగా ఉన్నావు కదా నాన్న, ఎందుకు నువ్వు ఈ పని చేసుకుంటావు, నువ్వు ఏదైనా ఉద్యోగం చూసుకోలేకపోయావు అని చెప్పి పద్ధతిగా అడిగాడు అనమాట. ఇక ఈ రాజు జరిగిందంతా కూడా చెప్తాడు. చెప్తే సరే నాన్న, అట్లయితే నేను నీకు ఒక మంచి అవకాశం ఇద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. నా పేరు ధనదయాల్. నేను ఇక్కడ ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా దాదాపుగా ఈ ఊర్లో సగం పైనే నాయే ఉంటాయి. నీకు ఒక చిన్న పని అప్పచెప్తాను. ఇది అంటే వినడానికి చిన్నగా ఉన్న బాధ్యత మాత్రం కొంచెం పెద్దదే.
నేను ఒక 100 ఎకరాల బిట్టును నీకు ఇస్తాను. ఈ 100 ఎకరాలకి కూడా కూలి వాళ్ళు ఉంటారు. ఈ 100 ఎకరాలను మెయింటైన్ చేసేవాళ్ళు ఉంటారు. ఎప్పుడు ఏ పనులు చేయాలా అని చెప్పి చూసుకునే వాళ్ళు ఉంటారు. కాకపోతే డబ్బుల లెక్క ఒకటి నువ్వు చూసుకోవాలి. ఎందుకంటే నువ్వు చదువుకున్నోడివి, నీకు లెక్కలు బాగా తెలుసు కాబట్టి ఈ 100 ఎకరాల మెయింటెనెన్స్ అనేది నువ్వు చూసుకుని నాకు అప్పచెప్పాలి అని చెప్పి అనేసరికి ఇది చాలా పెద్ద పనిలాగా ఉంది. ఇక్కడ భూములు ఇవన్నీ కూడా మంచి భూములేను, మంచి పొలాలేను, మంచి మంచిగా ఇక్కడ అన్నీ పండిస్తారు. ఇక్కడ డబ్బు కంటే ఈ పొలాలకి చాలా వాల్యూ ఉంటుంది, అలాగే పంటకి కూడా చాలా వాల్యూ ఉంటుంది అని చెప్పి నేను విన్నాను. అంటే నిజమే నాయన, నేను ఇక్కడ నెంబర్ 1 పంట పండిస్తాను. నాకంటూ ఒక ప్రత్యేకమైన పేరు ఉంది, ప్రత్యేకమైన గుర్తింపు ఉంది.
ఒక
పలానా దానదయాలు అంటే ఎవరికైనా కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ నువ్వు నేను చెప్పిన పని చేస్తే చాలు అంటే వెంటనే అతని పాదాల మీద పడి నమస్కారం పెడతాడన్నమాట. చాలు, మరి నేను ఇలా చేసినందుకు నాకు నెల నెల జీతం ఇప్పిస్తారా? సరే పోనీ నాకు ఒక 10% ఇప్పించండి. ఎందుకంటే 100 ఎకరాలు అంటే చాలా పెద్దది, అది చాలా చిన్న పని అయితే కాదు. బాగా మైండ్ పెట్టి పెట్టి చెయ్యాలి. ఎకరం ఎకరం ఎంత పండుతుంది, ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది అన్నీ కూడా నేను చూసుకోవాలి కదా. మరి కొంచెం కష్టమైపోతుంది కదా, మరి నాకు ఒక 10% ఇప్పిస్తే చేస్తాను అని చెప్పి కొంచెం మొహమాటంగా అడుగుతాడు అన్నమాట. రాజు అయితే అప్పుడు దానదయాలు కొంచెం ఆలోచించినట్లుగా ఫేస్ పెట్టి అవునా అని చెప్పి అంటాడు. అంటే సరే సరే వద్దొద్దు, నాకు 10% వద్దు, ఒక 5% ఇప్పించండి చాలు, ఒక 5% ఇప్పించండి చాలు అని చెప్పి అంటాడు. అయితే ఆ యొక్క దానదయాలు మళ్ళీ ఆలోచించుకుని, లేదు నాయనా నువ్వు 90% తీసుకో అంటే నువ్వు 90% తీసుకో, 10% నాకు ఇవ్వు. ఎందుకంటే నాకు డబ్బుతో పని కాదు, నాకు పేరు ముఖ్యం, పలుకుబడి ముఖ్యం, మంచితనం ముఖ్యం. కానీ నేను నీకు ఒకటి చెప్తాను విను. ఇప్పుడు నువ్వు ఏదైతే మంచితనంగా ఉన్నావో, ఏదైతే బాధ్యతగా ఉన్నావో, ఏదైతే కృతజ్ఞతగా ఉన్నావో ఇది చివరి వరకు ఉండాలి అని చెప్పి చెప్తాడన్నమాట. అసలు ఒక్కసారిగా ఈ రాజుకి షాక్ అన్నమాట. 90% డబ్బు నన్ను తీసుకోమంటున్నారు, ఒక 10% మాత్రమే అతను తీసుకుంటాను అంటున్నారు, ఇంకా ఎంతకంటే మంచి ఇది ఉంటుంది అని చెప్పి ఒక్కసారిగా మరొకసారి ఆయన పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి,
దండం పెట్టుకుంటాను. మరి అంతే కదా, ఇప్పుడు భిక్షాటనం చేసుకోవడం అంటే ఏంటి? ఈ యొక్క 100 ఎకరాల మెయింటెనెన్స్లో 90% తీసుకోవడం అంటే ఏంటి? అసలు అది కలలో కూడా ఊహించని అతని జీవితంలో జరిగింది. ఇక సరే అని చెప్పి ఇక అతను కూడా పొలం ఎక్కడ ఉంది, ఈ వివరాలు ఇవన్నీ కూడా రాజుకు చూపిస్తాడన్నమాట. ఇక చూపించిన తర్వాత పంటను కూడా వేసుకోవడం, పంటని మొదలుపెట్టడం, ఈ యొక్క పంట లెక్కలన్నీ చూసుకోవడం, నెల నెలా కూడా ఆ ఒక 10 లక్షలు అంతా అలా వస్తుంటే 10 లక్షలు నెల వచ్చేసరికి 1,00,000 రూపాయలు దానదయాలకి ఇచ్చి 9 లక్షలు ఏమో ఈ అబ్బాయి తీసుకుంటాడు. రాజు ఇలాగే జరుగుతూ ఉంది. దాదాపుగా ఒక సంవత్సరం గడిచింది. ఈ యొక్క సంవత్సరం గడిచేసరికి రాజులో కూడా కొంచెం మార్పులు రావడం అయితే మొదలుపెట్టాయి.
బట్టలు కూడా కొంచెం కాస్ట్లీ బట్టలు వేసుకోవడం, ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు. ఆ వచ్చిన డబ్బులతోటి తను కొంత స్థలాన్ని అయితే కొనుక్కున్నాడు. ఒక మంచి కారును కొనుక్కున్నాడు. మెడలో చైను, చేతికి ఉంగరాలు, తన యొక్క హెయిర్ స్టైల్, తన యొక్క లుకింగ్ స్టైల్ అంతా కూడా మార్చేసుకున్నాడు రాజు. ఇంకా తర్వాత ఆలోచించుకున్నాడు, నేను ఎంత పని చేస్తున్నాను, ఎంత మెయింటైన్ చేస్తున్నాను, ఈ యొక్క 100 ఎకరాలు నేను ఇప్పుడు అతనికి డబ్బులు ఇవ్వటం అవసరమా అని చెప్పి ఇదేంటో అంటారు చూసారా, పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగింది అన్నట్లుగా ఎవరి పొలం మీదో ఇతని పెత్తనాన్ని చూపించాలి అని చెప్పి ప్రయత్నించాడు. అయితే ఈ యొక్క దానదయ్యాల దగ్గరికి వచ్చే నెల డబ్బులు ఇచ్చే టైం అయితే అయ్యింది. వెళ్ళి ఇతనే మొత్తం ఉంచేసుకున్నాడు. ఇక దానదయ్యాలు గమనించాడు, ఈ నెల ఏంటబ్బా ఈరోజు రాజు రాలేదు నా దగ్గరికి, సరే చూద్దామని చెప్పి రెండో నెల చూశాడు. రెండో నెల కూడా రాలా. మళ్ళీ మూడో నెల చూశాడు, మూడో నెల కూడా రాలా. ఇక దానదయ్యాలకు అనుమానం వచ్చింది. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని ఎంతో మందిని చూశాడు.
అతని ఎక్స్పీరియన్స్లో
అందులో ముందుగానే అతని గురించి అన్నీ ఆ పోలీసులకు చెప్పడం, నేను ఇట్లా పలానా వ్యక్తిని నియమిస్తున్నాడు అని చెప్పి చెప్పడం, అతనితో మాట్లాడేటప్పుడు, అతనితో ఒప్పందాలు జరుపుకునేటప్పుడు ఒక రికార్డు తీసుకుని ఉంచడం, వాటిని ముందుగానే పోలీసులకు అప్పచెప్పడం. ఇక పెద్ద పెద్ద వాళ్ళకి మంచి తెలివితేటలు ఉంటాయి కదా, దానికి తగ్గట్లుగానే మంచిగా అయితే అతను రెడీ చేసి పెట్టుకున్నాడు. ఎందుకైనా మంచిది అని చెప్పి రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజుని అడిగాడు, ఏమైంది బాబు, నువ్వు 3 నెలల నుంచి నా దగ్గరికి డబ్బులు తీసుకుని రావట్లేదు, ఏమైంది అంటే, అదేంటి సార్ అట్లా మాట్లాడుతున్నారు, నేను ఎంత కష్టపడి చేస్తున్నాను, అసలు మొత్తం నాకే దక్కాలి కదా, 100% మీకు ఎందుకు దక్కాలి అని చెప్పి అడుగుతాడు. అసలు ఆ పొలం ఎవరిది, ఆ పంట ఎవరిది, అసలు ఇతను ఎవరు, ఏ పరిస్థితుల్లో వచ్చాడు, ఇవన్నీ కూడా మర్చిపోయి కృతజ్ఞతాభావం లేకుండా అలా మాట్లాడేసరికే సర్లే బాబు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయి వెంటనే పోలీసులకి, లాయర్కి కోర్టు నోటీసులు అన్నీ కూడా ఇతనికి పంపించేశారు.
అతను
పంపించేస్తే అతనికి చెప్తుంది, నా యొక్క ఆఫీసులో అంటే నా యొక్క జాబులు ఇచ్చే వాళ్ళలో ఈ యొక్క రాజు అనే వ్యక్తి ఒక ఎంప్లాయీ మాత్రమే, కానీ అతని యొక్క మంచితనాన్ని చూసి అతను చదువుకున్న కుర్రోడు, నిజాయితీగా ఉన్నాడు, క్రమశిక్షణగా ఉంటాడు అన్న ఇది చూసి నేను అతనికి 90% వాటా ఇచ్చాను, 10% నాకు ఇవ్వమన్నాను. కానీ తనకి ఇప్పుడు తల పొగరెక్కింది. ఈ యొక్క తల పొగరు అనేది నా మీదనే చూపిస్తున్నాడు, కాబట్టి అతను ఇక నాకు అవసరం లేదు, తీసేయండి అని చెప్పి ఆ యొక్క కోర్టు నోటీసులు అయితే పోలీసులకు పంపించి అతన్ని తీసేస్తారు. చివరికి మెడలో వేసుకున్న చైను, ఒంటి మీద తనకు కాస్ట్లీ బట్టలు, తన కారు, తన ఇల్లు తనవి కాదు, దానదయ్యాలు అవన్నీ కూడా అక్కడ వదిలేసేసి ఎలా అయితే కట్టుబట్టలతోటి ఆ ఇంట్లోకి అడుగు పెట్టాడో అదే కట్టుబట్టలతోటి బయటకు వచ్చేస్తాడన్నమాట.
ఆ యొక్క
మరి ఆ జమీందారులు తలుచుకుంటే ఏదైనా కూడా చేస్తారు కదా. ఇక అతను రాజు కూర్చుని ఆలోచించుకుంటాడు, ఎంత పెద్ద తప్పు చేశాను నేను, నా తలపొగరు నేను ఎవరి మీద చూపించాను, నేను అతని మీద చూపించాను, దేవుళ్ళంటే ఆయన అతను, ఆ దేవుళ్ళంటే ఆయన నాకు ఇప్పుడు ఈ శిక్ష వేశాడు, నాకు ఇంత కర్మ పట్టేలా చేశాడు. అసలు నేను నా తల మీద ఏ దరిద్రం కూర్చుని ఈ పనులన్నీ చేశాను, నేను నా తలపొగరు ఎక్కింది, నా తలపొగరు చూపించడం వల్లే నాకు ఈ కర్మ పట్టింది అని చెప్పి తనకి తాను చెప్పుకున్నా కూడా ఇక అంతా అయిపోయింది కాబట్టి ఒకసారి నమ్మి మోసపోయినప్పుడు ఇక రెండోసారి ఇతనిలో ఒక మార్పు అనేది మనిషిలో ఎప్పుడు కూడా రాకూడదు. ఎందుకంటే అందితే కాళ్ళు అందకపోతే జుట్టు పట్టుకునే వాళ్ళతో ఎప్పుడైనా కానీ చాలా ప్రమాదం. వాళ్ళు ఎప్పుడు మనసు ఎట్లా మారుతుందో కూడా వాళ్ళకి తెలియదు. ఎదుటి వాళ్ళని ఎలా ముంచుతారో కూడా వాళ్ళని మనం నమ్మడానికి లేదన్నమాట. కాబట్టి అతను చేసిన పనికి అతనే సిగ్గుపడి మళ్ళీ తను మొదటి పొజిషన్కి అయితే వచ్చేస్తాడు అన్నమాట. రాజు అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ ఎప్పుడైనా కానీ మనకి ఉన్నంతలోనే మనం సర్దుకుపోవాలి. అలాగే మనకి లేని దానికోసం ఎప్పుడూ కూడా ఆలోచించకూడదు. పైగా తలపొగరు ఎవ్వరి మీద కూడా చూపించకూడదు. ఎప్పుడైనా కానీ క్రమశిక్షణతోటి ఉండాలి. ఎప్పుడైనా మనకి అన్నం పెట్టే ఆ యొక్క వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి యందు మనం గౌరవంగా ఉండాలి. మనకి ఎవరైతే దారిని చూపించారో, ఎవరైతే మనకి ఒక మార్గాన్ని చూపించారో, ఎవరైతే ఒక రూపాయి సంపాదించుకునే విధంగా మనకి ఒక బాటను ఏర్పాటు చేశారో వారిని మాత్రం ఎన్నడూ కూడా మరువకూడదు. వారికి జీవితాంతం కూడా కృతజ్ఞతాభావంగానే ఉండాలి. అటువంటి వ్యక్తులను దైవంతో సమానంగానే చూడాలి. ఈ రోజున నీ దగ్గర పని ఉండవచ్చు, డబ్బు ఉండవచ్చు, నువ్వు దానికోసం కష్టపడవచ్చు. కానీ నీకు నీ పని చూపించి నువ్వు ఈ దారిలో ఉండేలా చేసిన నీ గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురువు దగ్గర మాత్రం ఎప్పుడూ కూడా నువ్వు మొదటి స్థానంలో, మొదటి స్థాయిలో, మొదట్లో ఏ విధంగా అయితే ఉన్నావో ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రమే నీకు జీవితాంతం నువ్వు చేస్తున్న వృత్తి అన్నం పెడుతుంది. నువ్వు కనుక తొలపగరు చూపించి ఎవరైతే నీకు దారి చూపించారో, ఎవరైతే ఈ రోజున నువ్వు బ్రతకడానికి ఒక మంచి వెలుగుని ఇచ్చారో, ఈ రోజున నువ్వు కడుపుకి ఒక ముద్ద అన్నం తింటున్నావు అంటే ఎవరైతే నీకు కారణమయ్యారో వారు నీకు గురువుతో సమానం. అది నేనైనా కానీ, లేదంటే ఇంకా ఎవరైనా కానీ, నీ తల్లి అయినా కానీ, నీ తండ్రి అయినా కానీ, నీకు చదువు నేర్పిన విద్య నేర్పిన గురువు నువ్వైనా కానీ, లేదంటే నీకు ఎప్పటికప్పుడు ధైర్యాన్ని ఇస్తూ నీ యొక్క వెన్ను నిమురుతూ నువ్వు ముందుకు వెళ్ళిపో, ఏమీ జరగదు అని చెప్పి ధైర్యాన్ని భరోసాని ఇచ్చేవారు ఎవరైనా కానీ, అటువంటి వారు ఎప్పుడూ కూడా నీకు గురువుతోనే సమానం. అటువంటి వాళ్ళ దగ్గర మాత్రం ఏ రోజు కూడా పొగరును చూపించకూడదు, తలబిరుసుని చూపించకూడదు. వారి కింద ఒక మెట్టు దిగే ఉండాలి. అప్పుడే నీకు ఆ శక్తి పెరుగుతుంది, ఆ గురువు ఆశీర్వాదం అనేది నీకు దక్కుతుంది అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో మనం తెలుసుకోవాలే కానీ ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో అందితే కాళ్ళు అందకపోతే జుట్టు పట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరైతే బ్రతకడానికి మార్గాన్ని చూపించిన వాళ్ళు ఉంటారో వారినే నువ్వేంటి నాకు చూపించింది, నువ్వేంటి నాకు నేర్పించింది అని చెప్పి ఏదైనా నాలో టాలెంట్ ఉంది, నాలో శక్తి ఉంది, నాలో ధైర్యం ఉంది, నాకు వచ్చు కాబట్టే నేను చేయగలుగుతున్నాను అని చెప్పి తలబిరుసుగా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ నీకంటూ ఒక పునాది వేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో నువ్వు ఈ రోజున తలబిరుసుగా మాట్లాడడం చూసి వారు ఎప్పుడైతే బాధపడతారో, వారి మనసు ఎప్పుడైతే నొచ్చుకుంటుందో ఆ యొక్క బాధ అనేది నీకు ఎప్పుడూ కూడా శాపంగానే మారుతుంది. ఈ రోజున నువ్వు సంపాదించవచ్చు, నువ్వు తినొచ్చు, నువ్వు దర్జాగా బ్రతకొచ్చు, కానీ నీకు మాత్రం ఎప్పుడూ కూడా వారి యొక్క ఆశీర్వాదం అనేది తోడుగా లేకపోతే జీవితాంతం ఈ రంగు హంగులు ఉండవు అన్న విషయాన్ని గుర్తుంచుకో. అంతే కదా మరి, అలా ఉంటేనే కదా జీవితం అంటే మనం ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలుసుకోవాలి అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.